Hi friends, welcome to my channel. Andhra Pradesh మహిళలందరికీ ఒక గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియోలో దీనికి సంబంధించిన వివరాలను క్లియర్గా తెలుసుకుందాం. ఏమేమి అర్హతలు కావాలి, ఇంకా ఎవరు ఈ పథకానికి అర్హులు, ఇవన్నీ తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళకముందు ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం గురించి మీకు ఏదైనా లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ న్యూ సీఎం Chandrababu Naidu గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కొన్ని పథకాలైతే అమలు చేయబోతున్నారు. ఇందులో భాగంగానే ముఖ్యంగా ఉచిత బస్సుకు సంబంధించి కార్యాచరణలు అయితే వెంటనే మొదలు పెట్టాలని చూస్తున్నారు. మనందరికీ తెలిసిన విషయమే, కర్ణాటక, తెలంగాణలో మహిళలకు ఫ్రీ బస్సు ప్రయాణం అయితే అమల్లో ఉంది. అయితే వీటికి సంబంధించిన కండిషన్స్ అనేవి చాలా మందికి తెలియదు. ఏపీలో ఈ పథకం మొదలు పెడుతున్నారు కాబట్టి దీనికి సంబంధించి ఏం రూల్స్ ఉన్నాయి, కండిషన్స్ ఏంటి అనేవి చాలా మందికి తెలియదు. ఎవరైతే ఏపీ మహిళలు ఉన్నారో ఈ బస్సులో ఫ్రీగా ప్రయాణించాలి అంటే కంపల్సరీగా వారికి ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాగే మీరు ఆంధ్రప్రదేశ్లో నివసించే వారై ఉండాలి. ఏ ఏ బస్సులో ప్రయాణించవచ్చు అంటే ఆర్డినరీ బస్, ఎక్స్ప్రెస్ బస్సులు, ఇంకా సిటీ బస్సులో కూడా ప్రయాణించవచ్చు. ఈ మూడు రకాల బస్సుల్లో మాత్రమే మహిళలు ఫ్రీగా ప్రయాణించడానికి అవకాశం ఉంది. మిగతా బస్సులు అంటే డీలక్స్ బస్, సూపర్ డీలక్స్ బస్సులు, ఇంకా లగ్జరీ బస్సులు, ఇంకా స్లీపర్ బస్సులు, ఇలాంటి బస్సుల్లో మహిళలు ఫ్రీగా ప్రయాణించే అవకాశం లేదు. సో మీరు బస్సులో ఎక్కే ముందు కానీ లేక ప్రయాణించాలి అని అనుకుంటే మీరు ఆధార్ కార్డును, మీ ఫోటోను తీసుకువెళ్ళాలి. ఎందుకంటే వారు మీ యొక్క ఐడెంటిటీతో రీవెరిఫికేషన్ చేసుకుంటారు. వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యాక మీరు ఆ బస్సులో ఫ్రీగా ప్రయాణించవచ్చు. సో ఎప్పుడైతే బస్సులో ప్రయాణించాలి అనుకుంటున్నారో అప్పుడు కంపల్సరీగా మీరు మీ ఆధార్ కార్డును, ఫోటోను తీసుకెళ్ళాలి. ఇక మగవారి పరిస్థితి చూసుకుంటే ఇలా మహిళలకు ఫ్రీగా బస్సు సౌకర్యం కల్పిస్తే రద్దీ ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి కాబట్టి ఎవరైతే మగవారు ఉంటారో వారికి సపరేట్గా సీట్లు రిజర్వ్ చేసి పెట్టడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ముసలి వారికి అలాగే వికలాంగులకి ఏ విధంగా అయితే వారికి సంబంధించిన కొన్ని సీట్లు అయితే కేటాయిస్తారో అదే విధంగా మగవారికి కూడా కొన్ని సీట్లు అయితే కేటాయిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఏపీలో ఉచిత బస్సుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.